నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. బ్రహ్మస్వరూపుడు, రుద్రాంశ సంభూతుడు అయిన ఆంజనేయుడు మూర్తీభవించిన వీరత్వానికి, ధీరత్వానికి ప్రతీక. భయాల్ని తొలగించి అభయాన్ని ప్రసాదించే ప్రత్యక్ష దైవంగా వినుతికెక్కాడు. కపిశ్రేష్ఠుడైన అంజనీపుత్రుణ్ణి ఆరాధించటం వల్ల సకల మనోభీష్టాలు నెరవేరుతాయంటారు. ప్రభా దివ్యకాయుడైన ఆ హనుమంతుడు ఊరూరా వాడవాడా ప్రతిష్ఠితుడై భక్తుల ప్రణతులందుకుంటున్నాడు. ఆ పరంపరలో భాగంగా ఆదిలాబాద్ జిల్లా పెండల్వాడ గ్రామంలో శ్రీ హనుమాన్ దేవాలయం అలరారుతోంది. ఇవాల్టి Teerthayatra కార్యక్రమంలో ఆలయ సందర్శనం చేసుకుందాం పదండి.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి.
ఓం ఆంజనేయాయ నమః. ఓం ఆంజనేయాయ నమః.
ఆదిలాబాద్ జిల్లా పెండల్వాడ గ్రామంలో ఉన్న అతి ముఖ్యమైన ఆలయాలలో ఈ హనుమాన్ దేవాలయం ఒకటిగా విరాజిల్లుతోంది. అతి పురాతనమైన ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామి సర్వశక్తులకు ప్రతినిధిగా, అచంచల మనోస్థితికి ప్రతీకగా కొలువుదీరి భక్తులకు నేత్రానందాన్ని కలిగిస్తున్నాడు. ఆ రామభక్త హనుమంతుని కోవెల ప్రవేశం చేద్దాం రండి.
ఆంజనేయ మతిపాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూల వాసినం భావయామి పవనామనందనం. భక్తులందరికీ ఆదర్శప్రాయుడు హనుమంతుడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం హరిహర బ్రహ్మాదుల తేజాంశములతో జన్మించినవాడు హనుమంతుడు. భక్తాగ్రేసరుడైన ఆంజనేయుడు రామకార్యాన్ని సఫలం చేసిన రామసేవా దురంధరుడు. మన దేశంలో ఆంజనేయోపాసనకు ఎనలేని ప్రాధాన్యం ఉంది. ఊరూరా స్వామివారి ఆలయాలు కొలువుతీరి ఉన్నాయి. నమ్మిన వారిని సదా అంటిపెట్టుకుని కాపాడుతూ గాలి దోషాలను, మానసిక రుగ్మతలను మటుమాయం చేస్తూ ధైర్య సద్గుణ శక్తియుక్తులను ప్రోది చేస్తూ కటాక్షించే స్వామిగా ప్రణతులందుకుంటున్న మరో ఆంజనేయ స్వామి పవిత్రాలయం పెండల్వాడ.
ఈ ఆలయానికి చేరుకోవటానికి అనేక బస్సులు అందుబాటులో ఉన్నాయి. హైదరాబాదు నుండి 260 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆదిలాబాదుకు బస్సు ద్వారా చేరుకొని అక్కడి నుంచి పెండలవాడ గ్రామానికి ఏదైనా వాహనంలో చేరుకోవచ్చు. పెండలవాడలో దివ్య ప్రభాభాసితంగా విరాజిల్లుతోన్న ఆంజనేయస్వామి ఆలయం భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ ఆలయం జన సముదాయ గృహవాసాల మధ్యలో తేజరిల్లుతోంది. ఈ గ్రామ కట్టుబాట్లకనుగుణంగా ఆలయంలో ఎలాంటి పూజార్చనలు జరిగినా మొదట డప్పు వాయిద్యాలతో సాదర ఆహ్వానం పలికి ఆలయ ప్రవేశానికి సన్నద్ధులవుతారు. ఆలయ ప్రవేశద్వారం పైభాగాన పార్వతీ పరమేశ్వరుల మూర్తి రూపాలు, గరుడాళ్వారులు, ఆంజనేయస్వామి వారి వివిధ మూర్తి రూపాలు గోచరమవుతాయి. పూర్తిగా సింధూరాన్ని అలదినట్లుగా ఉన్న ఈ ఆలయం చూడముచ్చటగా ఉంటుంది. ఆలయ ప్రాంగణం అలంకృత స్తంభాలతో చూడముచ్చటగా కనిపిస్తుంటుంది.
ఓం ఆంజనేయాయ నమః. ఓం ఆంజనేయాయ నమః.